ప్రముఖ వస్త్ర వ్యాపార సంస్థ లక్కీ షాపింగ్ మాల్ కాకినాడ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన రాయల్ లుక్స్ షోరూంను సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నమ్మకమైన నాణ్యతతో పాటు అందరికీ అందుబాటు ధరల్లో నాణ్యమైన వస్త్రాలను అందించాలని సూచించారు. కాకినాడ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరారు. రాయల్ షాపింగ్ మాల్ కాకినాడ ప్రజల అభిరుచులకు తగ్గట్లు అన్ని రకాల వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని, ఈ వస్త్రాలు మీ అవసరాలు దృష్టిలో ఉంచుకుని సంపూర్ణ కుటుంబ కొనుగోలు అనుభవాన్ని రాయల్ లుక్ షాపింగ్ మాల్ ఇస్తుందన్నారు. ఎథ్నిక్ వేర్ నుంచి ఆధునిక వెస్టర్న్ వరకు మీకు అందుబాటులో ఉండే ధరల్లో ఆఫర్లతో మీకు ఆహ్వానం పలుకుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాయల్ లుక్స్ యజమానులు మహేంద్ర కుమార్ జైన్, నిఖిన్ జైన్, రాజు జైన్, ఆషిక్ జైన్, చింటూ జైన్, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇదివరకు డబ్బులు వచ్చినాయా? అంతా కాకినాడ జిల్లా ప్రజలందరికీ కూడా చాలా సంతోషం. ఈరోజు కొత్త షాప్ ఓపెన్ చేసుకున్నాం. ఈరోజున రాయల్ లుక్స్ రెడీమేడ్ షాపు, బట్టల షాపు. ఈరోజు అషిక్ యజమాని. ఈరోజు కాకినాడ నగరంలో మనకి స్మార్ట్ సిటీ వచ్చిన తర్వాత స్మార్ట్ సిటీకి అనుగుణంగా షాపులు వస్తున్నాయి. దానికి అనుగుణంగా ఈరోజు షాప్ చూసాం, చాలా బాగా. ఇటువంటి షాపులన్నీ కూడా గతంలో ఇటువంటి షాపింగ్ చేయాలంటే ఇంత మా ఇంత కలెక్షన్ మెటీరియల్ కావాలంటే మన వాళ్ళు చాలామంది రాజమండ్రి వెళ్ళడం జరిగేది. రాజమండ్రి తర్వాత రాజమండ్రి కూడా చిన్నదైపోయిందని చెప్పి హైదరాబాద్ వెళ్ళి కొనుక్కునే పరిస్థితి వచ్చింది. పెద్ద పెద్ద సిటీలకి వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. అంటే అన్ని బ్రాండ్లు దొరుకుతాయి కాబట్టి హైదరాబాద్లో. అలాంటిది హైదరాబాద్లో దొరికే మెటీరియల్ అంతా కూడా అన్ని బ్రాండ్స్ కూడా ఒకే చోట పెట్టి ఈరోజు షాప్లో అందరికి అందుబాటులో తీసుకొస్తారు. అషిక్ ఈ రోజున ఏదైతే రాయల్ లుక్స్ రెడీమేడ్ షాప్ ఉందో మెయిన్ రోడ్లో చాలా బాగుంది ఈ రోజున. వీళ్ళని అభినందించాలి, ఎందుకంటే అభినందించాలి అషిక్ని కానీ వీళ్ళు ఫ్యామిలీని. వీళ్ళు ఇదివరకు తిలక్ స్ట్రీట్లో చిన్న షాపు, అలాంటిది ఒక పెద్ద వ్యాపారస్తులుగా ఎదిగారు ఈ రోజున. అదే అది ఎదిగ ఎదిగ కొద్దీ ఒదుగుండే మనుషులు ఇందులో చెప్పాలంటే చిన్న ఇది నుంచి కూడా వచ్చారు ఈ రోజున. చాలా సంతోషంగా ఉంది ఈ రోజున. అంటే కాకినాడలో ఏ షాప్ పెట్టినప్పుడు కూడా ఈరోజు ఆ షాప్లను కూడా బంగారం షాప్ పెట్టినా, బట్టల షాప్ పెట్టినా, లేటెస్ట్ ఏ షాప్ పెట్టినప్పుడు కూడా ఎవరు కూడా ఇంకా హైదరాబాదు లేకపోతే బెంగళూరులో షాపింగ్ చేద్దాం, హైదరాబాద్ వెళ్ళి షాపింగ్ చేద్దాం అన్న అవసరం లేకుండా అన్ని కలెక్షన్లు తీసుకొచ్చి పెడుతున్నారు. ఈరోజు మ్యారేజ్ సంబంధించినవి కానీ అన్ని రాష్ట్రాల్లో ఏదైతే కొత్త డిజైన్స్తో ఉంటాయో వేరే స్టేట్లో కొనుక్కోవాలని చూస్తారు, కొన్ని అక్కడ దొరుకుతాయి కాబట్టి అలాంటివన్నీ కూడా ఒకే చోట తీసుకొచ్చి పెడుతున్నారు.
జైపూర్ నుంచి కూడా ఇచ్చాం. జైపూర్ జైపూర్ కూడా ఉన్నాయి లేడీస్ వేర్.
దానివల్ల ఏంటంటే మన వాళ్ళు ఒకే షాప్లో ఉండి షాపింగ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. అదేవిధంగా నేను కోరేది ఏంటంటే వ్యాపారస్తులందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా రేట్లు కూడా అనుకూలమైన రేట్లు ఇచ్చి మార్కెట్ చేయాలని కూడా ప్రజల తరపున కోరుకుంటూ, భవిష్యత్తులో అషిక్ ఏదైతే రాయల్ లుక్స్ రెడీమేడ్ షాపు మంచి అభివృద్ధి చెంది ప్రజలకి చేరువగా ఉండి ఈరోజు మంచి వ్యాపారంగా సాగాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో, హాయ్, ఇది మా royal X new shop opening. మా దగ్గర అన్ని వెరైటీస్ ఉన్నాయండి. Men's, womens, ladies, tracks, T shirts, ethnics at reasonable rates, premium quality.
At reasonable rates.
మా దగ్గర suits, blazer, ethnics, Indo westerns. మా స్టాక్ వచ్చేది Delhi imported stocks, Mumbai, full premium క్వాలిటీతో ఉంటుందండి.